హలో అందరికీ, ఈరోజు చికెన్ స్టైల్లో మిల్ మేకర్ కర్రీ చూద్దాము. ఫస్ట్ హాట్ వాటర్ వేడి చేసుకొని అందులో వేడి నీళ్ళల్లో మిల్ మేకర్ సోయా చంక్స్ వేసేసుకోవాలి. వేసుకొని ఒక 5 to 10 minutes అలా ఉంచుకోవాలి. 5 to 10 minutes అయిన తర్వాత అవి కొంచెం కుక్ అవుతాయి. అప్పుడు ఆ నీళ్ళన్నీ వంపేసి వేరే బౌల్లోకి తీసేసుకోవాలి అవన్నీ. ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకోవాలి. చికెన్ స్టైల్లో చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది, తొందరగా చేసేసుకోవచ్చు, ప్రాసెస్ పెద్దగా ఉండదు. ఇప్పుడు అందులోనే కొద్దిగా కారపొడి వేసుకోవాలి. అందులో కొన్ని ఉల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. పెరుగు కూడా వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అన్నీ వేసేసుకొని అంతా అన్నిటికీ కలిసేలాగా కలుపుకోవాలి. మనం చికెన్ ఎలా అయితే మ్యారినేట్ చేసుకుంటామో సేమ్ అలానే ఆ ప్రాసెస్లోనే ఇలా కలిపి పెట్టేసుకోవాలి. మిల్ మేకర్, ఉడికించిన మిల్ మేకర్ని ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుందండి, తొందరగా సింపుల్ ప్రాసెస్. అందులో ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. చెక్క, లవంగాలు, ఇలాచి అవన్నీ వేసేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి చక్కగా. టొమాటో ముక్కలు కూడా వేసుకోవచ్చండి, ప్రజెంట్ నా దగ్గర లేదు అందుకనే నేను వేయలేదు. టొమాటో ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు గోలిన తర్వాత ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ మిశ్రమాన్ని అంతా అందులో వేసేసుకోవాలి.
వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా చూడ్డానికి చాలా యమ్మీగా కూడా ఉంటుంది, టేస్టీగా. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కల్లుప్పు వేసేసుకొని కలుపుకోవాలి. నార్మల్గా సన్నుప్పు కూడా వేసుకోవచ్చు. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, మంచిగా ఆయిల్లో అలా కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో వాటర్ పోసేసుకోవాలి. దానికి సరిపడా వాటర్ పోసుకోవాలి, చూసుకుంటూ కొన్ని వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా గ్రేవీ టైప్లో వస్తుంది కర్రీ, చాలా బాగుంటుంది. ఇందులో ఇప్పుడు ధనియాల పొడి వేసేసుకొని కలుపుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతే, ఫైనల్గా రెడీ అయిపోయిందండి సోయా చంక్స్ చికెన్ స్టైల్లో. చాలా బాగుంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. కలర్ఫుల్గా, యమ్మీగా, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel. Thank you.